చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ లేకపోతే వాతావరణం బాగాలేనప్పుడు, మన ఒంట్లో బాగాలేనప్పుడు, జలుబు చేసిన, దగ్గుగా అనిపించిన ఈ విధంగా కాబూలీ శనగలతో మిరియాల రసం చేసుకొని తినండి. మిరియాల చారు చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎలానో చూద్దాము. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో పెట్టాను, దాని కింద లింక్ ఇస్తాను అని చెప్పాను. ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మొదటగా దీనికి కావాల్సినటువంటి ఐటమ్స్ ఏంటి అంటే తెల్ల శనగలు, అదే అండి కాబూలీ శనగలు తీసుకోవాలి. ఆ కాబూలీ శనగలు, మిరియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, నానబెట్టిన చింతపండు, కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటో, పసుపు, ఇంగువ, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, వాటర్, ఆవాలు, మెంతులు, జీలకర్ర, పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా తీసుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ తీసుకొని పెట్టుకున్న తర్వాత మొదటగా శనగలు ఉంటాయి కదా, శనగలు నానబెట్టుకోవాలన్నమాట. కాబూలీ శనగలు నానబెట్టుకొని వాటిని ఉడికించేసి ఆ ఉడికించినటువంటి శనగలను హాఫ్ హాఫ్ చేసేసుకోవాలి. హాఫ్ హాఫ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ తీసుకున్నటువంటి హాఫ్ శనగల్ని మనం మిక్సీ జార్లోకి తీసుకొని అందులోనే మిరియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, నానబెట్టినటువంటి చింతపండు, కట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటో. అయితే ఇక్కడ ఎండుమిర్చి రెండు నుంచి మూడు తీసుకోవాలి, వెల్లుల్లి ఐదు నుంచి ఆరు తీసుకోవాలి, కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ఒకటి నుంచి రెండు తీసుకోవాలి. ఇవన్నీ కూడా వేసి మిక్సీ జార్లో వేసేసి మనం పేస్ట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా పేస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక గిన్నెలోకి, నేనైతే కడాయి తీసుకున్నాను, కడాయిలోకి ఈ పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి దీన్ని వేసుకొని వీటిలోనే మిగి మిగిలినటువంటి శనగలను కూడా వేసుకొని ఇందులోనే పసుపు, ఇంగువ పౌడర్, ఇంగువ పొడి మనకు మార్కెట్లో దొరుకుతుందండి. ఆ ఇంగువ పౌడరు, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, రుచికి తగినంత ఉప్పు, ఉప్పు అయితే తక్కువ వేసుకోండి, because ఎక్కువ అయిపోతే కష్టం కదా, దాంట్లో నుంచి తీయలేము. అండ్ సాల్ట్, అదే ఉప్పు, వాటర్ రెండు నుంచి మూడు కప్పుల వాటర్ వేసేసుకోండి. వేసేసుకొని దాన్ని ఒకసారి గరిటెతో కలుపుకోండి. మొత్తం ఆ పేస్ట్ అంతా మిక్స్ అయ్యే విధంగా గరిటెతో కలిపేసుకొని మనము స్టవ్ ఆన్ చేసేసి సిమ్లో పెట్టేసి మనము మరిగించాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనము ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టేసి ఒక పొంగు వచ్చే వరకు ఉంచాలి. ఇదంతా కూడా ప్రాసెస్లో ఫ్లేమ్ మీదనే, తక్కువ మంట మీదనే చేయాలి. Then మరిగించాలి, ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించాలన్నమాట. మరిగించిన తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత మూత పెట్టేసి ఐదు నిమిషాలు ఉంచాలి. చూడండి, ఈ విధంగా మరుగుతూ ఉంది కదా, లో ఫ్లేమ్ మీదనే చేయాలండి. ఇగో నేను చూపించిన విధంగా మరుగుతూ ఉంటుంది కదా, ఆ విధంగా నురగొచ్చే వరకు ఉంచి ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద మూత పెట్టేసేయాలి. తర్వాత అది ఆ విధంగా మరుగుతున్నంతసేపు ఇంకొక వైపు ఏంటి అంటే మరొక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో నెయ్యి కానీ, మీరు నెయ్యి తినని వాళ్ళు ఎవరైనా ఉంటే నెయ్యిని స్కిప్ చేసేసి ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఓకే, నేనైతే నెయ్యి వేస్తున్నాను, నెయ్యి అయితే బాగుంటుంది అనేసి. ఈ నెయ్యి మెల్ట్ అయిపోయి కరిగిపోయి కొంచెం హీట్ అయిన తర్వాత పోపు కోసం, ఇదంతా పోపు కోసం అండి. ఇందులో ఆవాలు, మెంతులు, మెంతులు తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే చేదొస్తుందన్నమాట. జీలకర్ర, జీలకర్ర ఎక్కువ వేసుకుంటే మంచిగా నోటికి మంచిగా టేస్ట్ వస్తుంది. అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసేసుకొని ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఆ విధంగా మరుగుతున్నటువంటి పులుసు ఉంది కదా, కాబూలీ శనగలు మిరియాల పులుసు ఉంది కదా, ఆ పులుసులో ఇది మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఆ పులుసులో దీన్ని ట్యాంపరింగ్ చేయాలన్నమాట. అందులో వేసేసేయాలి. ఓకే, నిజంగా చెప్తున్నాను, నోటికి భలే టేస్టీగా ఉంటుంది. మనం ఏదైనా వంటలు చేస్తే మనకు నచ్చడం కంటే ఎక్కువ ఇతరులకు నచ్చి వాళ్ళు అప్రిషియేట్ చేస్తే, పొగిడితే చాలా బాగా అనిపిస్తుంది కదండి. మీకు ఎలా ఉంటుందో కానీ నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం ఎంత కష్టపడి వంట చేసినా కూడా వాళ్ళ ఒక్క మాటతో చాలా బాగుంది అని చెప్తే చాలు, ఇంకా శ్రమ అంతా మర్చిపోతాము. దీంట్లో మీ ఒపీనియన్ ఏంటో ఒకసారి చెప్పండి, మీ అభిప్రాయం ఏంటో. చూడండి, ఈ విధంగా పోపు పెట్టుకున్నటువంటిది ఉంది కదా ఆ నెయ్యి మిశ్రమం, దాన్ని నేను ఇందులో యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసిన తర్వాత జస్ట్ వన్ మినిట్ ఉంచేసి స్టవ్ కట్టేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే మనకు వేడి వేడిగా టేస్టీ టేస్టీగా ఘాటుగా నోటికి రుచిగా మనకి కాబూలీ శనగల పులుసు అండ్ మిరియాల పులుసు రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనా?